మార్చి ఇరవై రెండు యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై మూడు నుండి అరవై ఒకటి వచనములు. బాప్తిస్మం, ప్రభురాత్రి భోజన సంస్కారాల పట్ల ఉన్న తప్పుడు అభిప్రాయాలకు నిజమైన విరుగుడు యోహాను సువార్త మూడు ఆరవ అధ్యాయాలను, యోహాను రాసిన మొదటి పత్రిక అంతటిని సరిగ్గా అర్థం చేసుకోవడమే అని చెప్పవచ్చు. ఇతడు తన సువార్తలో ప్రభురాత్రి భోజనం గురించిన వర్ణనను పూర్తిగా విడిచిపెట్టగా బాప్తిస్మం గురించి చాలా తక్కువగా ప్రస్తావించడం జరిగింది. అదే సమయంలో ప్రమాదంలో పడతాయని ఆయన భావించిన ఈ రెండు బలమైన సత్యాల గురించి ఎంతగానో వివరించాడు. అవి క్రొత్తగా జన్మించుట, ప్రాయశ్చిత్తమునందు విశ్వాసము. మన లేఖనాలకు భాష్యం చెప్పే ప్రతి చోట వాటిని నమ్మకుండా ప్రభువు భోజనం, బాప్తిస్మాలను గౌరవించడం సాధ్యమే. తన శరీరమును తిని తన రక్తమును త్రాగడం గురించి మన ప్రభువు చెప్పినప్పుడు ఆయనను కొంతకాలం వెంబడించిన వారిలో అనేకులు నొచ్చుకున్నట్లుగా చెప్పబడింది. ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకుని సణుగుకున్నారు. ఈ రకమైన సణుగులు, ఫిర్యాదులు సర్వసాధారణమే. అవి విన్నప్పుడు మనం ఆశ్చర్యపడకూడదు. ఆది నుంచి అవి ఉంటూనే వచ్చాయి, ఇప్పుడు ఉన్నాయి, లోకం నిలిచి ఉన్నంత వరకు ఉంటాయి. కొందరికి క్రీస్తు మాటలు అర్థం చేసుకోవడానికి కఠినంగా ఉంటాయి. మరికొందరికి ఇక్కడ చదువుకున్న రీతిగా విశ్వసించడానికి, విధేయత చూపడానికి కూడా కఠినంగా ఉంటాయి. మానవుడిలో సహజ సిద్ధంగా ఉన్న చెడుతనం బయటపడే పలు విధానాల్లో ఇదొకటి. హృదయం సహజంగా గర్వించి లోకానుసారంగా అవిశ్వాసంతో ఉండి పాపంలో కాకపోయినా తనదే ధ్యాసగా బ్రతికినంతకాలం ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు అని క్రైస్తవ సిద్ధాంతాలు, ఉపదేశాల గురించి చెప్పుకునే వారికి కొదవ ఏనాడూ ఉండదు. మనం నొచ్చుకోకూడదని భావించినట్లయితే మనం ప్రయాసపడి ప్రార్థించవలసిన మానసిక లక్షణం దీనత్వమే. క్రీస్తు ఉపదేశాలలో ఏదైనా మనకు అర్థం చేసుకోవడానికి కఠినంగా ఉందనిపిస్తే దీనులమై మన ప్రస్తుత అజ్ఞానాన్ని గుర్తించి భవిష్యత్తులో మరింత తేటగా తెలుసుకుంటామని విశ్వసించాలి. ఆయన ఉపదేశాలలో ఏదైనా విధేయత చూపడానికి కఠినంగా ఉందని మనం భావిస్తే ఆయన మన నుంచి ఎలాంటి అసాధ్యమైన సంగతులు ఆశించడని, మనం తప్పక చేయాలని ఆజ్ఞాపించిన పనులు జరిగించడానికి కావలసిన కృపను ఆయనే అనుగ్రహిస్తాడని మనం గుర్తు చేసుకుందాం. ధ్యానం కోసం క్రియల ద్వారా రక్షణ అనే భావం ఎల్లప్పుడూ ప్రసిద్ధిగాంచినదే. ఎందుకంటే అది మానవ ప్రయత్నాలకు పెద్దపీట వేస్తుంది. క్రీస్తు రక్తం ద్వారా రక్షణ అనే భావన చాలామందికి అసహ్యకరంగా ఉంటుంది. ఎందుకంటే అది తమ కొరతను గుర్తు చేసి ఇతరుల ప్రయత్నాన్ని గొప్ప చేస్తుంది.